జిల్లాలోని ప్రభుత్వ శాఖలు, ప్రైవేటు విభాగాలకు చెందిన క్రీడాకారులకు బజాజ్ గ్లాడియేటర్స్ కార్పొరేషన్ కప్ రెండు వేల ఇరవై నాలుగును నిర్వహించడం ముదావహమని, ఇటువంటి క్రీడల ద్వారా ఉద్యోగులకు ఒత్తిడి తగ్గి విధుల నిర్వహణ సాఫీగా చేసుకోవడంతో పాటు శారీరక మానసిక ఉల్లాసానికి దోహదం చేస్తుందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. స్థానిక జాతీయ రహదారిని ఆనుకుని తూర్పు గోదావరి జిల్లా ఎస్పీ కార్యాలయం ఆవరణలో ఉన్న పోలీస్ మైదానంలో ఈ కార్పొరేట్ కప్ ట్రోఫీని శనివారం మంత్రి కందుల దుర్గేష్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా జిల్లా admin S P Rajasekhar Raju, A R S P Chenchureddy హాజరయ్యారు. దుర్గేష్ మాట్లాడుతూ రాజమహేంద్రవరం నుంచి అద్భుతమైన క్రీడలు జాతీయ, అంతర్జాతీయ స్థాయికి ప్రాతినిధ్యం వహించారన్నారు. క్రీడాకారులు, కళాకారులకు ఆలవాలంగా ఉన్న నగరంలో ఇటువంటి టోర్నమెంట్ను ప్రతి ఏటా నిర్వహించేందుకు నిర్ణయించడం ప్రశంసనీయమన్నారు. క్రికెట్ అందరూ ఇష్టపడే క్రీడ అని, గెలిచినా ఓడినా క్రీడా స్ఫూర్తి చాటాలన్నారు. ఆర్గనైజర్ బాలాజీ మాట్లాడుతూ రాజమండ్రికి ఈ గ్రౌండ్ మంచి అసెట్ అని, టోర్నీ నిర్వహణకు అనుమతి ఇచ్చిన పోలీస్ శాఖకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్పొరేట్ కప్ ద్వారా ప్రతి ఆదివారం మ్యాచ్లు జరుగుతాయని, police, collector eleven, C A eleven, bar association, Transco, S B I eleven, insurance club తదితర ఎనిమిది జట్లు ఆడుతున్నాయన్నారు. ఈ టోర్నీ నిర్వహణకు సహకరిస్తున్న కొండేటి ప్రభాకర్, అయ్యప్ప నాయుడులకు ధన్యవాదాలు తెలిపారు. చెంచురెడ్డి మాట్లాడుతూ దుర్గామాత శక్తిగా ఈ టోర్నమెంట్కు తరలివచ్చినట్లుగా తమకు ఉందని, మంచి హృదయం, మనస్తత్వం కలిగిన కందుల దుర్గేష్ జిల్లా నుండి మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తూ ఉండటం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. దుర్గేష్ కాసేపు బ్యాటింగ్ చేసి క్రీడాకారులను ఉత్సాహపరిచారు. తొలి మ్యాచ్ ఎస్బీఐ ఎన్జీఓ లెవెన్ మధ్య జరిగింది. జైకిషన్, సతీష్ పాల్గొన్నారు.
కార్పొరేట్ కప్ క్రికెట్ క్రికెట్కి సంబంధించి ఈరోజు ఈ టోర్నమెంట్ని ప్రారంభించడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి రాజశేఖర రాజు గారు, చెంచిరెడ్డి గారు, వారిద్దరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా యువత పెడదారిని పడుతుందనేటువంటి సందర్భంలో ఒక నిర్మాణాత్మకమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనాలి, క్రమశిక్షణాయుతమైనటువంటి జీవితాన్ని గడపాలనేటువంటి మాటని మనం విన్నప్పటికీ కూడా ఆచరణలో పెట్టడం అనేది చాలా తక్కువగా జరుగుతుంది. ఇవాళ బాలాజీ కానీ అతని సహచర మిత్రులు కానీ అందరూ కలిసి ఈ క్రికెట్ టోర్నమెంట్ని ఏర్పాటు చేయటం ఖచ్చితంగా ఇది యువతలో క్రమశిక్షణ తీసుకురావడానికి, మానసిక ఉల్లాసాన్ని కలిగించడానికి, శారీరక ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగపడుతుందని నమ్ముతున్నాను. మంచి టోర్నమెంట్ పెట్టినందుకు ప్రత్యేకంగా అభినందిస్తూ, అది కూడా కాకుండా ఎవరైతే కార్పొరేట్ సెక్టార్లో ఉన్నారో, ఎవరైతే గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నారో వారందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి ఈ టోర్నమెంట్ రన్ చేయటం, వారికి ఖాళీ సమయాల్లో ఈ టోర్నమెంట్లో పాల్గొనటం, రమారమి రెండు నెలల పాటు ఈ టోర్నమెంట్ని కంటిన్యూ చేయటం, ఇదంతా కూడా ఒక ఖచ్చితమైనటువంటి ప్రణాళికతో చేస్తున్నటువంటి కార్యక్రమం. దీన్ని ప్రారంభించడం అనేది రాజమండ్రి నగరానికి చాలా ఆనందం కలిగించేటువంటి అంశం. ఆడిటోరియం, అదేవిధంగా ఒక క్రీడా మైదానాన్ని, స్టేడియాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి మాట కూడా చెప్పారు. అవి తప్పనిసరిగా రెండు వేల ఇరవై ఏడులో జరిగేటువంటి పుష్కరాలకు సంబంధించి ఒక బృహత్తమైనటువంటి ప్రణాళికని తయారు చేస్తున్నాం. అన్ని రంగాల్లోనూ కూడా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మేము, కలెక్టర్ గారు అందరూ కలిసి దీని మీద చాలా ఎక్సర్సైజ్ జరుగుతూ ఉంది. దీన్ని త్వరలోనే ఒక ప్లాన్ తయారు చేసి అది ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి దాని మీద కూడా సీఎం గారితోనూ డిప్యూటీ సీఎం గారితోనూ మాట్లాడి ఖచ్చితంగా రాజమండ్రి పుష్కరాల నాటికి క్రీడలకి, అదే పక్కన కళాకారులకి ఉపయోగపడే విధంగా తయారు చేయడానికి ఆధ్యాత్మిక పరమైనటువంటి టూరిజం మాత్రమే కాకుండా ఎకో టూరిజం కానీ ఇతరత్ర పర్యాటక రంగం సంబంధించినటువంటి అనేక అంశాలను జోడించి రాజమండ్రిని అభివృద్ధి చేయడానికి కూడా మేము పూర్తిగా ఆలోచన చేస్తూ ఉన్నాం.